హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు సాయంత్రం రొటీన్ చూద్దాం. ఇక్కడ ఏదైతే పక్షుల అరుపులు వినిపిస్తున్నాయి చూద్దాం.
టవర్ మీద పెద్ద కొంగ లాంటిది కూర్చుంది చూడండి, అది వెరైటీగా అరుస్తుంది. అది చూపిద్దామని వచ్చేసరికి ఇంకొక ఆకు వెళ్ళిపోయింది. ఇక పెద్ద ఇట్లా పెద్ద ముక్కు ఉంది దానికి. ఒకప్పుడు అక్కడ గూళ్ళు పెట్టుకునేవి. అవి చూడండి ఎట్లా కనిపిస్తుంది. కొంగనే చాలా అంత హైట్ మీద కూర్చున్నది. పెద్ద కొంగలు అవి వెరైటీ ఉంటాయి. సరే, సాయంత్రం వర్షం పడు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇట్లా ఉంది వాతావరణం. మార్నింగ్ మునగాకు ఫ్రెష్ తెచ్చిండ్రు. తెచ్చిన తర్వాత ఇక మరి కడిగి ఆరబెట్టిన. ఇప్పుడు ఇదంతా కూడా ఇట్లా మొత్తం ఇట్లా తెంపుతా. తెంపిన తర్వాత దీన్ని మనం కరివేపాకు కారపొడి లాగానే మునగాకు కారపొడి కూడా వేసుకుంటారు. అట్లా కాకుండా ఇది ఆరబెట్టుకొని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నట్టయితే మనం ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. కర్రీలో వేసుకోవచ్చు. కొందరేమో ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకుంటారు, ఇక కొందరేమో ఉట్టిగా డ్రై చేసి పెట్టుకుంటారు. ఇష్టం, ఎట్లైనా వాడుకోవచ్చు. ఇప్పుడే మనం కరివేపాకు కారపొడి లాగా మునగాకు కారపొడి కూడా వేసుకోవచ్చు, ఇష్టం. ఇప్పుడంతా తెంపుతా, తెంపిన తర్వాత చూద్దాం మరి.
ఇప్పుడు తెంపుదాం. అయితే EVENING ROUTINE అయ్యేసరికి కొంచెం చీకటి చీకటి అయింది. ఇక ఇప్పుడే చేస్తా, ఎందుకంటే రేపు మార్నింగ్ మళ్ళీ రేపటి పనులు రేపే ఉంటాయి. అందుకని ఈవినింగ్ మనం ఈ కరివేపాకు కారపొడి వేసుకున్నట్టే మునగాకు కారపొడి చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ ఆకంతా కూడా తెంపి ఆరబెట్టి ఉంచితే తడి లేకుండా మంచిగా ఆరిపోయి నిలువ చేసుకుంటే ఉండిపోతుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఆల్రెడీ ఇదివరకు ఎప్పుడు చేసింది కూడా ఫ్రిడ్జ్లో ఉన్నది, నేను ఒక కవర్లో స్టోర్ చేసి పెట్టిన, మంచిగా ఉంది. ఇగో ఇట్లా ఈనెలు అంటారు వీటిని. ఇవి ఇవి వచ్చేటట్టు తీసేస్తే సరిపోతుంది. ఒక్కొక్కటి ఇట్లా పట్టుకొని ఇట్లా అంటే వస్తుంది. అయితే మునగ ఆకుల చాలా పోషక విలువలు ఉంటాయి అంటారు. ఇక కాల్షియం కూడా మునగ ఆకులో చాలా ఎక్కువ ఉంటుంది అని అంటుండ్రు. ఇక మనకు రాగులు, తర్వాత మునగాకు, తర్వాత ఇక ఇట్లా కొన్నిట్లల్లా మనకు కాల్షియం ఎక్కువ ఉన్నాయి అంటే ఇవి అంటారు కదా. పాలు, పెరుగు వీటిలల్లా కూడా ఉంటుంది. ఇంకా చాలా రకాల పదార్థాలు ఉన్నా కానీ మునగాకులో ఎక్కువ మొత్తంలో ఉంటుంది అని అంటుండ్రు. ఇట్లా అయ్యేటట్టు తెంపుకోవాలి. ఇదంతా మంచి ఫ్రెష్ ఆకు కాబట్టి ఏది కూడా వేస్ట్ అయ్యేటట్టు లేదు. అట్లా మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, కానీ ఇక కొంచెం ప్లేస్ ఉంటే పెంచుకోవచ్చు. ఇక చూడండి ఈజీగా వస్తుంది. మార్నింగ్ కడిగి కొమ్మలతోటి అట్లనే ఉంచిన ఈజీగా ఆరిపోతుంది. అయితే ఒక వారం రోజులైంది కావచ్చు నేను మునగాకు కావాలని చెప్పి ఈరోజు తెచ్చి నేను. చాలామంది కరివేపాకు, మునగాకు ఇవన్నీ మొక్కలు ఇంట్లో ఉన్నా కానీ అవి అమ్మడానికి తేరు, మర్చిపోతారు. వేరే వెజిటేబుల్స్ తెస్తారు కానీ ఇవి తేరు. ఇక అడిగి తెప్పించినాం మేము. అట్లా అన్నీ తెంపేస్తా, తెంపిన తర్వాత చూద్దాం మరి.
నేను అరుణానందగిరి. మునగాకు కారపొడి తయారు చేయడానికి మునగాకు అంతా ఇట్లా తెంపి పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, మెంతులు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేస్తున్నా. ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తా, తర్వాత నువ్వులు కూడా యాడ్ చేస్తా. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పక్కకు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అప్పుడు ఈ ఆకును వేయించాలి. ఆకు కొంచెం ఆయిల్ వేసి వేయిస్తే మంచిగా ఉంటుంది. తర్వాత ఇక ఇవన్నీ మిక్సీ జార్లో వేసి తింపిన తర్వాత లాస్ట్కు ఓ నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసి తింపుకుంటే మంచిగా ఉంటుంది, కారకారంగా ఉంటుంది. అందుకే మిర్చి వేసిన, మిర్చి ఇక ఇవి కూడా తొందరనే ఫ్రై అవుతాయి. బయట అయితే చల్ల చల్లగా ఉంది కదా వాతావరణం, ఇక కొంచెం వేయిస్తేనే ఇవన్నీ చక్కగా పొడిలాగా మారుతాయి. అయితే మనం ఇది అన్నంలో వేసుకొని తినేటప్పుడు నూనెతోటో లేకుంటే నెయ్యితోటో కలుపుకొని తింటే బాగుంటుంది. అందుకని ఇందులో ఎక్కువ ఆయిల్ వేస్తలేను. మినపప్పు మంచి కలర్ వచ్చింది చూడండి, ఇగో మినపప్పు మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు తీసి పక్కు పెట్టుకుందాం వీటిని. ఇందులో నువ్వులు వేద్దాం. నువ్వులు వేసి తీసి పక్కు పెట్టుకుందాం. ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకుంటే సరిపోతాయి. ఈ నువ్వులు కూడా కొంచెం మంచి ఫ్లేవర్ కోసమే అంతే. నువ్వులు ఈజీగా ఫ్రై అవుతాయి కాబట్టి లాస్ట్కి వేసిన. చిటచిట అంటాయి, అది చూడండి చిటచిట అంటున్నాయి కదా. ఈ ప్యాన్ తీసి పక్కకు పెట్టుకుందాం, ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి ఇంకా చాలా టైం ఇవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మునగాకును వేయించుకుందాం. నూనెలో వేయించాలి, దీన్ని మాత్రం నూనెలో వేయించాలి. అయితే ఇక్కడ ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు మీ ఇష్టం, కానీ అట్లా నేను రెండు స్పూన్లు అయితే సరిపోతాయి. ఏం లేదు, ఆయిల్ ఆయిల్లా ఈ ఆకునేసి సన్నటి మంట మీద ఇట్లా తింపుతూ ఉండాలి. తింపితే చిటిచిట చిటిచిట అంటే కొంతసేపటి వరకు మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత చల్లారిన తర్వాత ఇక మిక్సీ జార్లో వేసుకోవడమే. వేద్దాం. అయితే కాల్షియం లేకపోతే ఈ కొంచెం మెనోపాజ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కాల్షియం తక్కువ అయితే బోన్స్ ఉట్టిగానే క్రాక్స్ వస్తాయని ఇక ఇవన్నీ చెప్తుండ్రు కదా. అందుకని ఈ టైంలో మనం ప్రతిరోజు కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకోండి అని చెప్తూ ఉంటారు డాక్టర్లు. ఇక కొందరికి అవసరం ఉన్న వాళ్ళు వేసుకుంటారు. కాకపోతే జనరల్గా మనకు దొరికినప్పుడు అన్ని ఆహారాలన్నీ కూడా న్యాచురల్లీ తీసుకుంటే మంచిది. ఈ మునగాకు ట్యాబ్లెట్లు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు ఆయుర్వేద షాపులల్లో అట్లా. ఇంకా రేపు ఇది ఇంకా బాగా ఆరిపోతుంది, ఇంకా మంచిగా చేసుకోవచ్చు. మీకు అట్లా ఇష్టం ఉంటే అట్లా, ఇట్లా అయితే ఇట్లా. ఇప్పుడు కొంతసేపు వేయించిన తర్వాత ఇది మంచిగా ఫ్రై అయినట్టు అవుతుంది. అయిన తర్వాత చల్లార్చాలి. చల్లారిన తర్వాతనే ఇది పొడి చేయాలి. మరీ పొడిలాగా కాదు, కొంచెం తేమ తేమగా పొడిలాగా అవుతుంది. ఇక అవైతే మంచిగా డ్రై రోస్ట్ చేసినాం కదా, కానీ ఆకును అట్లా కాదు కదా, ఆకును ఇట్లా వేయించాలి. అయితే దీనిలో కొంచెం చింతపండు కూడా డ్రై రోస్ట్ చేయాలి. అవి పక్కు పెట్టాలి అంటే కొంచెం చింతపండును కూడా వేయించినట్టు చేస్తే అది తేమ ఉంటుంది కదా చింతపండులో కూడా, అది కూడా వెళ్ళిపోతుంది, బాగుంటుంది. మనం అంత ఆకు ఎందుకు అనిపించింది కానీ ఎంత కొంచెం అయింది చూడండి. ఒక ఐదు నిమిషాలు ఇట్లనే కలుపుతుండాలి. కలుపుతూ ఉంటే అది మంచిగా ఫ్రై అయినట్టు అవుతుంది. అయిన తర్వాత చల్లారిన తర్వాత అది క్రిస్పీగా మారినట్టు అవుతుంది. ఇక అప్పుడు మనం వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని మరి చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి మొత్తం ఒకసారి తింపితే మంచిగా పౌడర్ లాగా తయారవుతుంది. మరీ పౌడర్ కాకుండా కొంచెం సెమీగా తయారవుతుంది. ఇక అన్నంలో తినేటప్పుడు అన్నంలో ఇడ్లీ, దోశ ఏదైనా తినవచ్చు మనం. వేడన్నంలో మాత్రం రోజు కొంచెం ఒక చెంచా వేసుకుంటే చాలా మంచిది అంటారు. ఇక ప్రతిరోజు వాడు వీలు కాదు, కానీ ఇట్లా మనకు దొరికినప్పుడు వారానికో పదిహేను రోజులకో ఒక రెండు మూడు రోజులన్నా వాడతాం కదా, అట్లా కొంచెమన్నా ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో మరి నేను ఇట్లాంటి ప్రయత్నం అయితే చేస్తున్నా. ఈ మధ్య లేడీస్కు కాల్షియం డెఫిషియన్సీ ఉంటుందని కాల్షియం ట్యాబ్లెట్లు రాస్తారు. ఇక అట్లా మెనోపాజ్ స్టేజ్లో అట్లా అవుతుంది అంటారు. మంచి తినాలి, పాలు తాగాలంటే పాలు తాగుడు అందరికి ఇష్టం ఉండదు కదా. మళ్ళీ పాలు కూడా కల్తీ ఉన్నాయి, అదొక బాధ ఉంది. ఇప్పుడు ఈ ఆకైతే మనకి ఈ చెట్టుకు కూడా మందేయరు, మామూలుగా న్యాచురల్గా పెరిగే చెట్టే కాబట్టి ఇది ఇక మంచిది. చూడండి ఆకు మంచిగా ఫ్రై అయింది. ఓకే, ఇంకెక్కువ ఆయిల్ వేయాలన్నా ఏంది అని ఆలోచిస్తున్నా, సరిపోతుంది. ఎక్కువ వేస్తే అంత ముద్ద ముద్దగా ఉంటుంది. మళ్ళీ మనం అన్నం తినేటప్పుడు నెయ్యి వేసుకొని తింటే మంచిగా ఉంటుంది. నెయ్యి కూడా మనం నెయ్యి వాడాలంటే కూడా ఫ్యాట్ కదా, కొలెస్ట్రాల్ కదా అని అనుకుంటాం. కానీ జనరల్గా అయితే ఆయుర్వేదం ప్రకారంగా మనకు చెప్పినట్టయితే ప్యూర్ నెయ్యి వాల్స్లల్లో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది అని చెప్తారు. మరి మంచి నెయ్యి అయితే ఇది ఫ్రై అయినట్టే. ఇక దీన్ని ఇట్లనే స్టవ్ మీద ఉంచి స్టవ్ బంద్ చేస్తా. చల్లారిన తర్వాత మరి మనం అంతా పొడి చేసుకుందాం అండి. ఈ చింతపండు కూడా దీనిలో ఉట్టి ప్యాన్లోనే వేసిన ఇట్లా వేడి చేస్తే కొంచెం ఇందులో ఏమన్నా తేమ ఉంటే వెళ్ళిపోతుంది. ఇది చల్లారిన తర్వాత చింతపండు కూడా గట్టిగా మారుతుంది. ఒక రెండు నిమిష నిమిషం అయింది కావచ్చు. ఇది వేసి నేను రైస్ కడిగిన ఇంకా అయింది. ఇది పక్కకు పెడితే మళ్ళీ చల్లారంగానే గట్టిగా మారుతుంది. అప్పుడు మనకు పొడి అవుతుంది. ఇక చూడండి మిర్చి వేగిన తర్వాత మళ్ళీ చల్లారిన తర్వాత ఇట్లా మారుతాయి. ముందుగా అయితే మనము ఈ డ్రై రోస్ట్ చేసిన అన్నీ ఒకసారి దింపాలి. దింపిన తర్వాత ఉప్పు వేసి తింపాలి వీటిని. తింపిన తర్వాత మళ్ళీ ఆకేసి తింపాలి. తర్వాత చింతపండు వెల్లుల్లిపాయలు వేసి లాస్ట్ ఫైనల్గా దింపాలి. అయితే ఇంకా కూడా మిర్చి వేసుకోవచ్చు, కాకపోతే మనకు మునగాకు కారపొడి అంటున్నాం కాబట్టి మునగాకే ఎక్కువ ఉండాలి.
ఈ లోపల పాలు తోడు నైట్లో తోడేసుకోవడానికి పెరుగుకు పాలు వేడి చేసి ఇక రైస్ కూడా పెడదాం. అయితే ఈవినింగ్ మన రొటీన్ కాగానే మళ్ళీ ఈ పనులన్నీ ప్రారంభించడం జరిగింది. ఇట్లాంటివి ఏమైనా చేసేది ఉంటే నైట్లో చేస్తేనే బెటర్, లేకుంటే పొద్దున టైం ఉండదు. పొద్దున పూజ ఇవన్నీ ఉంటాయి కాబట్టి పొద్దున టైం ఉండలేదు. ఇక కొంచెం టైం ఎక్కువ తీసుకునేటివి ఇప్పుడు చేస్తే బెటర్. ఇంకా మొత్తం ఫ్రై అయింది, చల్లారిన తర్వాత మంచిగా అవుతుంది, ఇక బాగుంటుంది. అండ్ ఆకంతా ఆరిపోయింది, ఇక చల్లారింది. ఇక్కడ చూడండి అన్నం కూడా అయింది. ఇక చింతపండు చూడండి గట్టిగా మారింది. ఇప్పుడు దీనిలో ఉప్పేసి చింతపండు కూడా వేసి తింపుదాం. ఒకసారి తింపిన తర్వాత చి ఉప్పు వేస్తే, ఎందుకంటే ఉప్పు కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. చూడండి మనము మెంతులు, ధనియాలు, నువ్వులు, మినపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి జీలకర్ర, ఇప్పుడు వీటిని ఇట్లా పొడి చేసిన దీనిలో మనం మునగాకేసుకొని చేసుకుందాం. మంచి పౌడర్ లాగా మారింది. మనం మునగాకు కారపొడి తయారు చేసుకున్నాం కదా, ఇట్లా అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత, అంటే చల్లగానే ఉంది. ఇక ఇప్పుడు దీన్ని కొంచెం బాటిల్లో గిట్ట పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. వేడి అన్నంలో వేసుకొని తింటే సరిపోతుంది. అయితే నెయ్యితోటి తినచ్చు. అయితే మనకు మా ఇది మనం వారం రోజుల దాకా వాడుకోవచ్చు, అయిపోతుంది. వేడన్నంలో రోజు రెండు బుక్కలు వేసుకుంటే సరిపోతుంది అంతే. వేడన్నంతో నెయ్యి వేసుకొని తింటే సరిపోతుంది. ఇక ఇది చల్లారిన తర్వాత, అంటే ఇప్పుడే మిక్సీ జార్లోకి వెళ్ళి తీసిన కదా, ఇక కొంచెం తేమ పోయిన తర్వాత బాటిల్ వేసుకోవాలి. అయితే ఒకవేళ మనకు ఇది తినుడు వీలైతే లేదనుకుంటే చట్నీలలో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఓన్లీ టమాటాలు నూనెలు వేసి కొంచెం జీలకర్ర వేసి వేయించుకొని, పచ్చిమిర్చి టమాటాలు వేయించుకొని ఇది ఇంత వేసి తింపితే సరిపోతుంది, చట్నీ రెడీ అయిపోతుంది. అట్లనైనా వాడుకోవచ్చు. ఏదో రకంగా మనం దీన్ని తినడానికి ప్రయత్నం చేయాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసినందువల్ల కొంచెం తేమ తేమగా ఉంది కదా, అందుకని ఈ స్టవ్ వేడిది దాని మీద ఇట్లా ఉంచితే కొంచెం మంచిగా పొడి పొడిగా మారుతుందని ఇట్లా పెట్టినా నేను. ఇక ఇప్పుడు బాటిల్లో నింపి పెట్టుకుంటే సరిపోతుంది అంతే.